కానీ ఆయనే హనుమాన్ సంబంధించిన మాల వేసుకున్న సెట్ అయింది.
ఉమ్. ఈయన ఇప్పుడు రాజన్న అయినా రెండు సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాలు వేసిండు. ఆ మాలేసి ఎట్లా ఏం చేసిండ్రో ఏం నాకు ఏం అనేటట్లేదు.
నేను చెప్పేది విను.
ఉమ్, ఉమ్,
అక్కడ ఇప్పుడు ఎంత ఒళ్ళనైనా కూర అయినా కానీ మెట్టు మీద ఉంటే వాడు ఎంత మంచోడు కాకపోయినా వా వాని అంటే వాని గుణం మంచిగా వీళ్ళిద్దరు ఒకటి ఉంటే స్నేహం కలిసిపోతుంది.
ఉమ్,
అందుకే వాళ్ళు మనసులు కలిపితే ఎంత మంచిగా వండి పెట్టకున్నా పెట్టినా నా భార్య మంచిగా వండింది అంట అంటాడు.
ఉమ్, ఉమ్,
వాళ్ళిద్దరు మనసులు కుదురు కుదురుతా అయిపోయాయి.
ఉమ్,
కనుక ఆ రాజానికి ఆయనకు ఎట్లా పర్పస్ చేసుకున్నా సెట్ కాదు.
ఉమ్, ఉమ్,
ఇవి వేసి అవి వేసినా దండగా.
ఉమ్,
అక్కడ ఏ ఇప్పుడు ఆయన అంతా పరిపాలన లేదమ్మా, ఆయనకు సంబంధించిన పరిపాలన నడుస్తలే, ఒక గ్రహ పరిపాలన నడిచినట్టు నడుస్తుంది ఆయన ఆయన మీద.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా
ఇప్పుడు ఈ రెండు మూడు రోజులు తీసుకొస్తే సెట్ అవుతాడా?
నేను ఏమంటున్నామ్మా, ఫస్ట్ ఇవి ఇది సెట్ చేయి, అది వచ్చే ప్రయత్నం చేయి.
అదే అని నాకు భయం. ఉమ్, ఉమ్.
ఇక తల్లి కానీ తల్లి కానీ బాధ భయంకరంగా ఉంది, అది చెప్పలేం.
మీరు చెప్పాలని.
కానీ అది తల్లి కాని బాధ అనేది చెప్పలేంది, ఎందుకంటే అందరికన్నా తల్లి బాధ ఎక్కువ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇవైతే చేసేదైతే చేయండి.
ఉమ్.
ఈ ఈ పర్పస్లోనైతే ఈమెను ఏ పర్పస్లో చేసినా ఎట్లా చేసినా వెంకటేష్ అనే దానికి ఆయనది ముందంజలో పోతుంది. ఎట్లా
ఈ అమ్మాయి ఏమన్నా మరి మోసం చేస్తుందా అని భయం నాకు. ఆయన.
నువ్వు ఏ మోసం చేసినా మనం దగ్గర అవన్నీ పా ఏం ఉడకాయి పప్పులు, అర్థమైందా?
ఉమ్, ఉమ్,
నమ్మినా కూడా అది ఎక్కడ నమ్మాలో ఎక్కడ కడియాలో తెలుసు దొరకు, మీ దొరకు
ఉమ్, ఉమ్. అదే అని నాకు ఎందుకంటే చెప్పిన కదా ఇట్లా అమ్మాయిని ఇట్లా తెచ్చుకున్నాడు ఇట్లా మేము ఇట్లా చెప్పిన కదా.
తెలుసు. అప్పుడు కూడా మనం చెప్తే ఇలా జరిగిందని చెప్పినాం కదా, మాట్లాడుకున్నాం కదా.
ఆ, అదే అదే మరి ఇప్పుడు నీవు మెచ్చుకొని చేసుకున్న వాళ్ళే వాళ్ళని మోసం చేసిర్రు.
అవును.
మరి ఈమె మనం చూడలేక.
ఏ నేను అదే అన్నా, ఇంతవరకు నీకు కొన్ని మా వాక్యాలు చెప్పిన ఆ దాంట్లలో ఎట్టి పై ఒక్క గింత కూడా ఆవగింత తేడా లేకుండా ఈ మనందు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
నేను అందుకనే ఒకవేళ అట్లున్నప్పుడు ఎట్లా స్వామి అంటే గిట్లా చేసుకుంటే సంవత్సరానికి ఒకసారి అయినా గిట్ల అయినా ఆంజనేయునికి సంబంధించిన పూజ చేసుకుంటే ఆంజనేయుని గుడిలో పులిహోర పంచిన.
ఉమ్. మొన్న మొన్న దస దసరకు నీ దగ్గర తీసుకొని వద్దామని తీ- వచ్చిర్రు, వాళ్ళిద్దరు వచ్చిర్రు. మరి ఇంకా ఇప్పుడు ప్రభా అబ్బాయి నందు గౌతమ్ నందు అని ఆయన ఆయన పెంచుకుంటాను.
తెలుసు తెలుసు.
మరి ఆయనకు ఆమెకి ఈమెకు ఏం డౌట్ వచ్చిందంటే మేము ఇంత ప్రేమ ఉంచుకుంటాము, వాళ్ళ తల్లి వదిలేసిపోతే మాకు సంతానం లేదు, మా కొడుకు అని మేము పెంచుకుంటాం, మరి ఎప్పుడన్నా వచ్చి మరి మా అబ్బాయి మా అబ్బాయి గుంజుకోపోతే నా పరిస్థితి ఏంది?
అంటే అక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఆ పిల్లవాడు ఉన్నాడు కదా, ఇప్పుడు అయిన పిల్ల పిల్లవాడు అట్లా పోతానికి ఛాన్స్ ఇయ్యడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కూడా అడిగినాము, నువ్వు ఆ రోజు చెప్పినా మంచి యోగ్యవంతుడు అని కూడా చెప్పినా, చాలా విషయాలు చెప్పినా నేను.
ఉమ్, ఉమ్. మరి ఆ, చెప్పినా కానీ ఒక్కొక్కసారి.
ఐడియా ఉందా?
నాకు మనసు.
ఇక మనసు అంటే ఇప్పుడు నీ ఇప్పుడు నీకున్న ఏజ్కి నీ విధానానికి మనం మామూలుగా ఉందా అట్లా.
ఉమ్, ఉమ్,
ఆ రోజు చెప్పిన మంచి టాలెంట్ ఉన్నది పిల్లవాళ్ళు, సరే దేవుడు ఆ పర్పస్లో చేసినా ఇటు రకంగా మంచిగా ఇస్తాడమ్మా, ఏం కంగారు పడకని కూడా చెప్పిన మాట.
ఉమ్, ఉమ్, అదే కానీ చదువు ఇప్పుడు ఇప్పుడు ఎంత ముందు చదువు లేదు అబ్బాయికి.
అదే ఇప్పుడు ఒక విషయం ఏంటంటే అసలు పరిస్థితే వాడు బతకడమే గొప్ప అనుకోవడం గొప్పతనం ఫస్ట్.
ఉమ్, ఉమ్,
తర్వాత వాడు ఏది కావాలో దేవుడు రాసిస్తాడు, ఆ ముందుకు వెళ్తాడు, అట్లా ఏం ఇబ్బంది పడకాల్సిన అవసరం ఏం లేదని చెప్పిన కదా అప్పుడు.
ఉమ్. ఏం ఈ ధరనైతే ఏం ఏమన్నా ఇబ్బంది ఏం
ఏముండదు, అలాంటి పప్పులేం ఉడకాయని కూడా చెప్పిన ఇక.
ఉమ్, మరి అందుకే నాకు ఉమ్,
ఇంకొకటి కూడా చెప్తున్నాను, అట్లాంటిది కాదు నీకు వెంకటేష్ పర్పస్లో వీళ్ళిద్దరి పర్పస్లో ఎలాంటిదైనా ఈమెది నక్షత్రం కానీ రాశి ఫలం కానీ వెంకటేష్ది వృషభ విధానంలో ఆయనకు వచ్చినటువంటి రాశి కానీ ఈ సంవత్సరం మంచి ముందుకెళ్ళే యోగం ఉంది ఆయనకు.
ఉమ్, ఉమ్,
దాంట్లో నువ్వు ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు.
ఉమ్,
నేనేమంటున్నా, మంచి తల్లిదండ్రులన్నా వీళ్ళన్నా ఏదన్నా గౌరవ మర్యాదలు ఎక్కువ ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఈ రోజుల్లో విధానంలో. అట్లా ఉండడం అది గ్రేట్, అది ఒకటి గుర్తుంచుకో. అది ఇంకా నీకు చాలా హండ్రెడ్కి హండ్రెడ్ నీకు బలం ఇచ్చేది పని అట్లా.
ఉమ్.
అది
ఇప్పుడు ఆయన చేసే పని మంచిగా ఉండదా? ఇది బండి కొనుక్కున్నాడు అని చెప్పిన చూడు.
చెప్పినావు కదా అప్పుడు.
ఆ ఆ బండి నడవట్లేదంటే నువ్వు అన్నట్టు ఒక పూట నడుచుడు, ఒక పూట వేరే పనికి వెళ్ళుడు.
అప్పుడు చెప్పినా.
ఆ,
అదే నేనేమంటానంటే ఒక్కసారి వీలైతే మీకు మీరందరు కలిసి అన్న ఇక్కడ నరసింహ ఇక్కడికి వచ్చి ఒకసారి పూజ చేసుకో నవగ్రహ పూజ అని ఒకసారి చెప్తున్నా.
ఆ, ఆ. ఒకసారి నువ్వు ఏందో దసరా దాకా విజయదశమి అని వస్తుంది అన్న చూడు.
అప్పుడు రమ్మన్నా.
ఆ, అయితే ఆ మొన్న అదే నేను అప్పటిది పట్టుకొని మొన్న రాండి మీరు అందరు పిల్లగాడు అందరు ఆపింది.
అక్కడ జమ్మి చెట్టు ఉంటుంది కదా మనకు, ఆ విజయ దస దసరా రోజు మనము దానికి ఒక గడియలు ఉంటాయి ఆ రోజు.
ఉమ్,
ఆ టైంలో మనం మామూలుగా దసరా చేస్తాం చూసినావా, ఆ టైంలో జమ్మి చెట్టు కాడికి పోయి ఆ చెట్టు చుట్టూ కూర్చొని జమ్మి చెట్టు పూజ కనుక చేసుకుని ఆ కుటుంబంలో ఏదున్నా యో దోషాలు తొలగిపోతాయి, చెట్టు గ్రహిస్తుంది, అంత శక్తి ఉంటుంది జమ్మి చెట్లు.
ఉమ్, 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 ఉమ్. అంటేనే వచ్చిండు ఆయన. పెద్ద ఆయనను కూడా తీసుకురమ్మని అసలు ఎంత తీసుకురమ్మని ఆ ఒక రోజు బుధవారం రోజు వస్తే ఆయన కింద పడటం జరగపు.
అయ్యో
ఆ కింద పడి ఆయన రాలేకపోయిండు. ఈయన వచ్చిండు ఇక సరే మీరు రానంటారా అని ఏం దెబ్బ వచ్చి సర్దు రోజు వచ్చి గంట ఈ టైం అయింది, అన్నీ అయిపోయినాయి. నాకు చదవగా పండుకుంటే అత్తయ్య నువ్వు రా ఇప్పుడు అసలే బావ కింద పడ్డాడు, ఈ మొక్క ఇక్కడ ఇరిగింది లేతలేడు, నువ్వు రా అని ఫోన్ చేస్తాను. నాకు అసలే చదవట్లేదు. వాళ్ళు రాక రాక పండుగకి ఇదే ఫస్ట్ వచ్చింది. అసలు ఎట్లా రమ్మంటారు? కాలు బొక్కు చేస్తుంది తీసుకురా ఇక్కడ ఒక ఆయన కట్టు కట్టాను అంటే నేను రాలేను రాలేను ఇక్కడ ఈ రాయి అసలు ఇంట్లోకి అడుగు పెట్టాను అంటది.
తిక్క ఎందుకంటే తోటి కోడలు ఏదన్నది కానీ.